డాక్టర్ పార్థసారథిగా ఇక్కడ వచ్చి షాదీఖానా కావాలి, ఇక్కడ పేదలకు ముస్లింలకు షాదీఖానా తప్పనిసరిగా ఉండాలి అని అడుగుతా ఉన్నాను. దుల్హన్ పథకం ప్రతి ఆడబిడ్డకి పెళ్ళవుతానే 1,00,000 రూపాయలు తప్పనిసరిగా ఇవ్వాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నా మూడు పార్టీలు కూడా. అంటే మేము అధికారంలోకి రాగానే అమలు చేస్తామంటున్నాం. బీసీలుగా ఉన్నటువంటి దూదేకుల కులస్తులు, ఇంకా ఉపకులాలు చాలా ఉన్నాయి ముస్లిం మైనారిటీల్లో, వాళ్ళందరికీ కూడా లోన్లు ఇవ్వాలా, వాళ్ళకందరికీ స్వయం ఉపాధి కావాలి, వాళ్ళకందరికీ వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని మేము పోట్లాడుతా ఉన్నాం. మాకింత బాధ్యత ఉంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు కొద్దిగా ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ సమాజం కోసం పోట్లాడాల్సిన అవసరం ఉంది, మీ సమాజం గురించి నోరు విప్పాల్సిన అవసరం ఉంది, ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. చివరిగా నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నాను, రాబోయేది నరేంద్ర మోదీ ప్రభుత్వం కేంద్రంలో, ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్డీఏ ముఖ్యమంత్రి రాబోతా ఉన్నాడు. ఆదోనిలో ఎన్డీఏ తరఫున భారతీయ జనతా పార్టీ నుంచి కమలం గుర్తు మీద నేను డాక్టర్ పార్థసారథి గెలవబోతా ఉన్నాను. ఎమ్మెల్యే అయిన వెంటనే తప్పనిసరిగా ఈ షాదీఖానాని పూర్తి చేయడం, రెండవది దుల్హన్ లాంటి పథకాలన్నింటినీ కూడా, ఇంకా చాలా పథకాలు ఉన్నాయి ముస్లిం మైనారిటీల కోసం కేటాయి, వాటినన్నింటినీ వెంటనే అమలయ్యేలాగా చేయడం, మరీ ముఖ్యంగా రాష్ట్రంతో ఆదోనిలో మరీ ముఖ్యంగా ఈ పథకాలు ఎలా అవుతున్నాయో పర్యవేక్షించడం, దానితో పాటుగా బీసీ ఉపకులాలు ఏవైతే ముస్లిమ్స్ లో ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఏదో విధంగా స్వయం సమృద్ధి వచ్చేలాగా వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడుకునే విధంగా చదువుకున్న పిల్లలందరూ కూడా, చదువుకోలేని పిల్లలందరూ కూడా, చేతి వృత్తి చేసుకుంటున్న వాళ్ళందరూ కూడా ఏదో విధంగా వాళ్ళ కాళ్ల మీద నిలబడేలాగా ఏర్పాట్లు చేయడానికి బాధ్యతని మేము మూడు పార్టీలు కూడా, ఇటు భారతీయ జనతా పార్టీ, ఇటు జనసేన, ఇటు తెలుగుదేశం పార్టీలు మూడు కలిపి ఉన్న కూటమి ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని ఈ విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.